Proddatur ప్రజలకందరికీ నమస్కారం. నిన్నటి దినం మాజీ MLA వరదరాజులరెడ్డి గారు మా అన్న, ఎందుకంటే ఆయన అంటే మా తమ్ముడు అని చెప్పుకోలేకపోయినాడు. ఆయనకు అహంకారం అడ్డం వచ్చిందో మరి ఏం అడ్డం వచ్చిందో, MLA బావ బావ అని ఎద్దేవా చేసినట్టు మాట్లాడినాడు. ఒకంత బాధ కలిగినప్పటికీ ఆయన నా ప్రస్తావన తెచ్చినాడు కాబట్టి నాకు తెలిసిన విషయాలు నేను చెప్పాలనుకుంటున్నా. ఇది ఆయన ఏ విధంగా అర్థం చేసుకోవచ్చు, ప్రజలకు కూడా తెలియాలి. మొట్టమొదట మన MLA రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు ఇసుక రైతులు ప్లస్ ఇండ్లు కట్టుకునే లబ్ధిదారులు తోలుకుంటుంటే పోలీసులు కానీ డిపార్ట్మెంట్ వారు కానీ అబ్జెక్షన్ చేసి వాళ్ళ మీద కేసులు పెట్టడం జరిగింది. ప్రజలకు అన్యాయం జరుగుతుంటే ఒక పరిపాలకుడుగా, ఒక MLAగా ఏ ఆఫీస్కైనా పోవచ్చు, ఎవరినైనా పోయి మాట్లాడచ్చు. ఆ నేపథ్యంలో ఎంఆర్ఓ ఆఫీస్కి పోయి గట్టిగా నిలదీయడం జరిగింది. పేద ప్రజలకు అన్యాయం జరుగుతుంది, ఈ విధంగా ఇసుక కాదు గలుగు ఫిల్లింగ్ చేసేదాన్ని తీసుకుపోతా అంటే మీరు కేసులు పెట్టడం అన్యాయము, ఇది పద్ధతి ఏమన్నా అని చెప్పి ఒకంత సీరియస్గా అడుగుతూ కామనూరులో మాజీ MLA వరదరాజులరెడ్డి వాళ్ళు ఇసుక తోలుతుంటే డబ్బు వసూలు చేస్తున్నారు కదా, ఇది న్యాయమేనా, మీరేం చేస్తున్నారు, ఇది చట్టబద్ధతేనా అని చెప్పేసి అడగడం జరిగింది. ఆ అడగడంలో కూడా వాళ్ళు ఏమన్నా పాలెగాళ్ళ అనే మాట మాట్లాడడం జరిగింది. ఆ విషయంలో ఒక్కోసారి కొన్ని మాటలు దొర్లుతాయి ఏ నాయకునికైనా ఎవరికైనా కూడా. అయితే అక్కడ ఆ సమావేశం ముగిసిన తర్వాత MLA గారు పత్రికా విలేకరులకు అందరూ చెప్పడం జరిగింది, అయ్యా నేను ఒక ఇంత ఆవేశంగా మాట్లాడి ఉంటే అవి తొలగించండి, బాగుండదు, కొంత నేను ఆవేశంలో ఏదో మాట్లాడినానని చెప్పి చెప్పడం కూడా జరిగింది. కావాల్సింటే పత్రికా విలేకరులందరినీ విచారించు, విచారించుకున్న తర్వాత మళ్ళా ప్రెస్ ముందుకు వచ్చి చెప్పు. అదే మాట ప్రెస్ మీట్లో మామూలుగా అంటే ఎందుకు వీడియోలు రాలేదు? ఏదో ఒక విలేకరో, నీకు తెలిసిన విలేకరో, లేకపోతే అక్కడ ఉండే నీ మనిషి ద్వారానో నువ్వు వినడమో, లేకపోతే ఆ విజువల్స్ కట్ చేయకోకుండా అట్నే చూపించడమో జరిగింటే నువ్వు చాలా ఆవేశంగా వచ్చినావు. ఎందుకు వచ్చినావు అక్కడ? నీ గురించి మాట్లాడితే మీ తమ్ముని ప్రస్తావన తీసుకొని వచ్చినావు, రాఘవరెడ్డి అన్న గురించి.
అంటే ఇప్పుడు రాఘవరెడ్డి అన్నకు నీకు కొద్దిగా సత్సంబంధాలు చెడినాయనేది నా అభిప్రాయం. వాళ్ళని మళ్ళీ ఏదో దగ్గర తీసుకోవాలా, అతన్ని హైలైట్ చేయాలా అని చెప్పేసి వాళ్ళ ప్రశాంత జీవనంలో వాళ్ళు జరుపుకుంటున్నారు. రవి అయితే అక్కడ రియల్ ఎస్టేట్ చేసుకుంటానంటాడు, బాగా ఆయన అభివృద్ధి చెందినాడు, సంతోషం. మీ కుటుంబాలన్నీ బాగుండాలని మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే మా ఊరి ఆడబిడ్డలు మీరు చేసుకున్నారు కాబట్టి మీరు సుఖ సంతోషాలతోనే ఉండాలని ఎల్లవేళలా మా మనసులో కోరుకుంటున్నాం. అయితే నీ దృష్టిలో మేము ఎట్టున్నామో తెలియదు, ఒక ఇంత బాధగానే ఉంటుంది మాకైతే. ఎందుకంటే మేమందరం నీ దగ్గర కూడా నీ శిష్యరికం చేసినాం, ఎవరి దగ్గర ఉన్నా నిఖార్సుగా నిజాయితీగానే పనిచేస్తుంటాం మేము. అంటే ఇప్పుడు రాచమల్లు దగ్గర కూడా నిజాయితీగానే నిఖర్చుగానే పనిచేస్తున్నాం. అయితే అక్కడికి ఇక్కడికి వ్యత్యాసాలు అనేది మాకు తెలిసి వచ్చినాయి. ఏం తెలిసి వచ్చినాయి? నువ్వు ఆ విధంగా ప్రశ్నించింటేనే పుల్లరి అని అంటున్నావు. ఆ పుల్లరి డబ్బు రాబట్టిన అమౌంట్ను గురించి మీరు అవినీతి చేసినారని ఎక్కడా మా MLA గారు ప్రస్తావన తేలే. మీరు గ్రామాభివృద్ధికే వాడుకుంటున్నారు. ఆ విషయం నేను కూడా ధృవీకరిస్తాను, ఖచ్చితంగా అది జరుగుతానంది. ఎందుకంటే పక్కపల్లె కాబట్టి నాకు తెలుసు కాబట్టి. మీరు దాంట్లో ఒక్క రూపాయి కూడా తినాల్సిన అవసరం మీకు లేదు. ఎందుకంటే మీరు జమీందారు కుటుంబం నుంచి వచ్చినామని చెప్పి మీరు చెప్తానంటారు, అది వేరే విషయం. ఎవరు జమీందారులు, ఎవరు ఏంటి ఏం కథ అనేది. ఇంకొకటి కూడా నువ్వు చెప్పమన్నా కాబట్టి చెప్తున్నా, మీరు దాంట్లో అవినీతి చేయలేదు. అయితే చేసిన రాబట్టే విధానం సరికాదు. ఎందుకంటే కుందు నది ఏడైతే పుట్టిందో ఆ నుంచి ప్రతి పల్లెలో కూడా పుల్లర్ అనేది రాబడితే ఎక్కడికి పోతుంది ఈ వ్యవస్థ అంతా? అది కొంత అంటే ఇప్పుడు ప్రజల దృష్టిలో మీరు కొంత దౌర్జన్యంగా రాబడుతున్నట్లే. అది కూడా ఫ్రీగా ఎవరంతా వాళ్ళు తోలుకొని పోతుంటే సరిపోతుంది. ఇప్పుడు పక్క గ్రామాల నుండి కొరపాడు, ఎలవలు ఇవన్నీ వాళ్ళందరూ కూడా ఎవరు గ్రామానికి వాళ్ళంటే ఒప్పుకుంటారా? పోలీసు వాళ్ళు కేసులు పెట్టి లోపల వేస్తున్నారు. నీదేమంటే నేను 5 సార్లు MLA కాబట్టి అనే అది ఇంకా చెప్పడానికి నాకు రావడం లేదు. ఆ అహంకారం అంటారు, ఏమంటారు, మరి దౌర్జన్యమైనా కావచ్చు. నేడు భయపడి, ఎందుకంటే భయం అనేది ఆఫీసర్లలో పుట్టిస్తుంటావు నువ్వు. ఎందుకు బెదిరిస్తావు వాళ్ళను, నువ్వు లొంగ తీసుకోవాలని అనుకుంటావు, అది వేరే విషయం. ఆ పద్ధతిలో నువ్వు చేసుకుంటూ పోతున్నారు, అది గ్రామానికే ఉపయోగిస్తున్నారు కాదనంలా. ఇకపోతే MLA గారిని వలస వచ్చినావు అని అంటున్నారు. వలస కాదు, బతకలేక వలస రాలే, చదువు కోసమని వచ్చినారు. వీళ్ళ నేపథ్యం కూడా నాకు అక్కడ ఎంత బంధుత్వం ఉందో, 100 ఏళ్ళ నుంచి వరదరాజరెడ్డి వాళ్ళతో బంధుత్వం ఉంది, ఇటుపక్క రాచమల్లు వాళ్ళతో కూడా నాకు బంధుత్వం ఉంది. ఇది కూడా 100 ఏళ్ళ బంధుత్వమే.
ఇక్కడ కూడా మా తాతగారు కానీ బంగారెడ్డి వాళ్ళ అబ్బగారి గురించి కానీ చరిత్ర అంతా నాకు తెలుసు. ఇల్లు విపరీతమైన భూములు, ఆస్తులు. అలాగే రాచమల్లు ప్రసాద్ రెడ్డి వాళ్ళ నేపథ్యంలో కూడా వాళ్ళవి కూడా వందల ఎకరాల భూములే ఉండేవి. అయితే కాలక్రమేణా తరిగిపోతుంటాయి. ఎవరి పరిస్థితులు ఎట్లా ఒకసారి చెప్పలేం. వ్యాపారాలలో కావచ్చు, దాన ధర్మాలలో అయితే కావచ్చు, ఈ విధంగా ఉంది. ఇంకా చదువు సంస్కారం అందామా, రాచమల్లు ప్రసాద్ రెడ్డి వాళ్ళ కుటుంబంలో వాళ్ళ అబ్బగారు రష్యా పోయి వచ్చినారు. ఒక అబ్బాయి అలహాబాద్లో చదివినాడు. వాళ్ళ చిన్నాయన గారు అమెరికాలో ఉన్నారు. ఒక ఆయన వేణుగోపాల్ రెడ్డి అని ఆయన పెద్ద పోస్టులో డైరెక్టర్గా ఉన్నాడు. వాళ్ళ దగ్గర డబ్బు ఉంది, చదువు ఉంది, సంస్కారం ఉంది, దానం చేసే గుణం ఉంది MLA గారికి. ఆ నేపథ్యంలో ఆస్తులు కరిగిపోయినాయి, వాళ్ళ కుటుంబ నేపథ్యం అది. అయితే మీ దగ్గర డబ్బులు ఉన్నాయి, ఎవరికేం ఖర్చు పెట్టినదైతే నాకేం కనపడలే. ఎందుకంటే నీ దగ్గర 30 ఏళ్ళు ఉన్నా, ఇక్కడ 15 ఏళ్ళ నుంచి ఉన్నా, ఇద్దరు వ్యత్యాసం చెప్తానండ. MLA గారు దగ్గర ఉన్నప్పటి నుంచి మేము కౌన్సిలర్గా అయినాం, స్నేహితులు అయినాం, బంధుత్వం ముఖ్యం. ఈ నేపథ్యంలో MLA గారు చేసే దాన ధర్మాలను చూసి నేనే ఆశ్చర్యపోతా వచ్చిన. అడుగుతుంటే కూడా నేను ఇంత దాన ధర్మాలు అవసరమానని, మనం కాదు బాబు, మనం సంపాదించేది డబ్బు ముఖ్యం కాదు, మనం చేసే దాన ధర్మాలు అవే మన ఇన్కమ్తో వచ్చేది అని ఎన్నోసార్లు చెప్పేటాడు. ఆ విధంగా చూసి నేను కూడా ఇన్స్పైర్ అయ్యి నేను కూడా నాకుండే శక్తిలో కొద్దిగా గొప్ప చేస్తూ వస్తున్నా. మీకు ఇక్కడ డబ్బు మాట విషయం ఉంది. రెండోది చదువు. చదువు అందాము, అమోఘమైన చదువు ఉంది ఇక్కడ. లక్ష్మి ఉంది, సరస్వతి ఉంది. మీ ఇంట్లో లక్ష్మి ఇప్పుడు వనగూరింది. గతంలో నాకు తెలిసిన చరిత్రలో నేను చెప్పకూడదు, ఏ పాటిదో నీకు తెలుసు, నాకు తెలుసు. కానీ ఇక్కడ రెండు వనగూరినాయి. మళ్ళీ దాన ధర్మాలు చేస్తున్నాడు. పోనీ మీరు ఏమైనా దాన ధర్మాలు చేస్తున్నారా? లేదు. చదువా? అంతకు లేదు. మ్యాక్సిమం డిగ్రీలు చదివినారు మన వాళ్ళందరూ, మన పిల్లలు కానీ మన వాళ్ళు కానీ. ఇది మన జీవన నేపథ్యం రాచమల్లు కుటుంబానికి మీ కుటుంబానికి ఉండేది. కాబట్టి గబక్కిన మా MLA మాట్లాడినాడు అని అంటున్నావు. నిన్న ప్రెస్ మీట్లో కూడా లేని అభాండాలన్నీ బెసన్నావు. మట్కా ఆడిస్తాడు, జూదాలు ఆడిస్తాడు అని ఇప్పుడు ఎన్నోసార్లు చెప్పినావు. ఇన్నిసార్లు MLAగా ఉండి నీకు తెలియదా? గుండెల మీద చేసుకొని చెప్పగలుగుతావా? పోనీ నీ దగ్గర ఉన్నప్పుడు ఈ మట్కా ఆడేవాళ్ళు కానీ, ఈ క్రికెట్ బెట్టింగ్ ఉండేటోళ్ళు కానీ లేరా నీ గ్రూప్లో? ఎవరైనా రాజకీయం అన్నాక ప్రతి ఒక్కరూ ఉంటారు. కొంతమందిని సంరక్షించాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు పోలీస్ స్టేషన్లో ఫోన్లు చేస్తారు. ఆ మట్కా ఆడేటోళ్ళని వదిలిపెట్టమనో, పేదోడై, లేకపోతే ఈ క్రికెట్ బెట్టింగ్లు ఆడేటోళ్ళను నువ్వు చెప్తానంటే అందరూ చెప్తారు, ఎవరైనా చెప్తారు ఆ స్థాయిలో ఉండేటోళ్ళు. దానికి ఓటేమైనా ఆపాదించడం పద్ధతి కాదు. అది ఎవరికైనా, ఏ రాజకీయ నాయకునికైనా కూడా అది సంస్కారము కాదు, పద్ధతి కాదు. నేను నీకు చెప్పాల్సినంత అవసరం కూడా లేదు, మాతో చెప్పించుకోవాల్సినంత అవసరం కూడా వద్దు. ఇవన్నీ ఏదైనా కూడా మంచి రాజకీయం చేయాలా. ఇన్నిసార్లు నువ్వు గెలిచినావంటే అది ఏ విధంగా ఈ ప్రొద్దుటూరు ప్రజలకు అందరికీ తెలుసు. రమణారెడ్డి అనే బూచిని పెట్టి నువ్వు గెలుస్తూ వచ్చినావు, అంతేనా? 5 సార్లు గెలిచినావు. 5 సార్లు గెలిచినామనే అహంకారం అనేది వద్దు. ఇన్నేళ్ల వయసులో ప్రశాంత జీవనం కావాలని చెప్పేసి ఎవరైనా కోరుకోవాలా. కానీ నువ్వు అట్లా అనుకోవడం లేదు. ఈ వయసులో కూడా ఇప్పుడు తెర మీదకి వచ్చినావు, లాస్ట్ మూమెంట్లో వచ్చి ఏం లేని ఆగిత్యం చేస్తున్నావు. ప్రజల్లో లేకపోవడం, చెప్పడం, చేయడం. అసలు ముందు టికెట్ విషయం అది వేరే విషయం. ప్రజాస్వామ్యంలో నువ్వు ఏదైనా చేసింటే చేసినామని చెప్పి చెప్పుకోవాలా, ఓట్లు అడగాల. కానీ యువతల వ్యక్తిగతంగా దూషించడం అనేది కూడా సరైన సబబు కాదు, సంస్కారం కాదు. ఎందుకంటే అది పద్ధతే కాదు ఎవరికైనా కూడా. నువ్వు డెవలప్ చేసింటే చేసినా అని చెప్పి చెప్పు. ఇప్పుడు మా రాచమల్లు ప్రసాద్ ఉన్నాడు, మేమందరం కూడా ప్రజల్లో పోతాం, మా ప్రభుత్వం చేసిన అభివృద్ధి చెప్తాం, మా MLA గారు చేసిన దాన ధర్మాల గురించి చెప్తాం. దాన ధర్మాలు చెప్పాలంటే మేము కొన్ని వందల మందికి సాయం చేసింటాడు. ఇంకొక విషయం కూడా, చిన్న విషయం చెప్తున్నా. నువ్వు MLAగా ఉన్నప్పుడు మా మదర్కు బాగలేకపోతే నిమ్స్లో నా దగ్గర డబ్బు లేకపోతే 50,000 రూపాయలు బిల్లు వేసింటే ఆ బిల్లు కూడా మా అమ్మ అని చెప్పేసి రాపిచ్చి నువ్వు నా డబ్బు కట్టుకోకుండా చేసినావు. ఈ పద్ధతిని కూడా గుర్తుపెట్టుకొని చెప్తున్నా పెద్దయినా. ఎందుకంటే ఒకరు చేసిన సాయం ఎప్పటికీ మర్చిపోకూడదు. నువ్వు నాకు చేసిన పెద్ద సాయం ఆ రోజులలో. అదే విధంగానే మా రాచమల్లు ప్రసాద్ నువ్వు నాకు ఒక్కరిని చేసింటేనే నేను ఇంత గొప్పగా చెప్పుకుంటున్నానే. ఈ రోజుకి 20 ఏళ్ళ కింద చెప్పినది చేసినది నేను గుర్తుపెట్టుకొని చెప్తున్నా. నేను ఈ పొద్దు చేసినది చేసినట్టు ఉండాలా, చేసినది మర్చిపోకూడదు ఎవరైనా కూడా సాయం చేసింటే కూడా. అదే మా రాచమల్లు ప్రసాద్ కొన్ని వేల మందికి చేస్తున్నాడు ప్రతినిత్యం. మరి వీళ్ళందరూ మర్చిపోతారంటావా? నాకే కృతజ్ఞత ఉండి నేను వేరే పార్టీలో ఉన్నా కూడా నేను ఇంత గొప్పగా ఆ రోజుల్లో 50,000 రూపాయలు సాయం చేసింటేనే మా అమ్మ అని చెప్పేసి రాపించి, వాళ్ళ అమ్మ పేరు కూడా సరోజమే, మా అమ్మ పేరు కూడా సరోజమే, కాబట్టి మా అమ్మ అని చెప్పేసి రాపించినా కాబట్టి 50,000 రూపాయలు డబ్బు లేకుండా వదిలిపెట్టినారు. ఆ రోజు మా అమ్మని డిశ్చార్జ్ చేసినారు అక్కడ. గొప్పగా చెప్తానండి ఈ పొద్దు చిన్న ఇన్సిడెంట్ని ఇంతకాలం గుర్తుపెట్టుకున్నాను నేను. మరి మా MLA గారిని ఎందుకు గుర్తుపెట్టుకోరు అనుకుంటున్నాను? ఇది మానవ నైజం. సాయం చేస్తే ఎవరైనా స్పందిస్తారు. కాబట్టి మీరు ఈ పొద్దు వందల కోట్లలో సంపాదించినారు, ఖర్చు పెట్టండి, ప్రజలకు సాయం చేయండి. కానీ గెలుస్తామా ఓడుతామా అది వేరు. మనకు ఈ పదవులు శాశ్వతం కాదు. ఈ మనం చేసే దాన ధర్మాలే చాలా మిన్నగా ఉంటాయి, చాలా కీర్తి ప్రతిష్టలు తెస్తాయి కూడా. కాబట్టి నా సలహా, అది నేను సలహా ఇచ్చే అంతటోని కాదు పెద్ద ఆయనకు.
కానీ ఒకరిని విమర్శించే ముందర లేని అభాండాలు అనేది వేయకూడదు. నీ గురించి ఊరంతా అనుకుంటున్నారు, ఎవరు అనుకుంటే ఏమయ్యా, నువ్వు మీరు అనుకుంటున్నారు, మీరు ప్రచారం చేస్తున్నారు, ఎవరు ఏమనుకోవడంలే. ఈ ప్రొద్దుటూరులో చేస్తానేదల్లా 300-400 మంది మన గ్రూపులలో ఉండేటోళ్ళే చేస్తుంటారు ప్రచారాలు, విపరీతమైన ప్రచారాలు, పుకార్లు. రామేశ్వరంలో పుకారు నేను ఒక మాట అని కాలనీ పోయించినప్పుడు మళ్ళీ నాకే చెప్తారు, ఇట్లంతా కాదున్నా అని చెప్పేసి. అంటే అంత వేగంగా ఫాస్ట్గా పోతున్నాయి. అయితే అబద్ధము స్పీడ్గా పోతుంది, నిజం నిలకడగా నిదానంగా తెలుస్తుంది ప్రజలకు. ఇది నగ్న సత్యం, ఇప్పటి నుంచి కాదు, గత కొన్ని వందల సంవత్సరాల నుంచి జరుగుతున్నదే. నిజం నిలకడ మీద అందరికీ తెలుస్తుంది. కాబట్టి ఎలక్షన్లలో మీరు పోరాడండి, చేయండి. ఇలాంటి అసత్య ఆరోపణలు చేయకోకుండా పద్ధతిగా ఉంటే బాగుంటుందని చెప్పేసి నేను మనసా వాచ కోరుకుంటున్నా. దీంట్లో ఏంటంటే పొరపాటున నేనేం మాట్లాడిన విషయాలు అయితే కరెక్ట్గానే ఉన్నాయని అనుకుంటున్నాను. దీంట్లో ఏదైనా తప్పు ఉంటే మళ్ళీ కూడా తెలియజేయండి. ఇంకా కొన్ని విషయాలు చెప్పమంటే చెప్తా ఉంటాము సార్.